అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా తెలుగుదేశం దురాగతాలు. పై 3 వీడియోలు పెట్టాను. పిఠాపురంలో ఒక కళ్యాణ మండపంలో ఓటర్ స్లిప్ తీసుకొని చూసి 3500, 2500 ఓటర్లకు ఇస్తున్నారు. ఇద్దరు అంటే ఇద్దరికి ఇచ్చేస్తున్నారు 7000 చెప్పి. ఎంత అన్యాయంగా ఓట్లు కొంటున్నారో మీరు క్లియర్గా చూడండి ఆ వీడియోలు. ఒక చోట అయితే ఓటర్ బూతులను ఆక్రమించేసుకుని ఏజెంట్లు ఆ వాటర్ బూతుల్లో కూర్చొని ఒకటి ఒకటేయండి ఒకటేయండి అని పోలీసులు ఫుల్ సపోర్టింగ్గా తెలుగుదేశానికి పనిచేస్తున్నారు. ఇంకొక చోట MLC అభ్యర్థి పీడిఎఫ్ అభ్యర్థి కొడుకుని కొట్టారట. ఇప్పుడే వార్త అందింది. మరి ఏంటి దురాఘాతాలు? 164 మంది, 175 మందికి ఒక 11నే బయటకు ఇచ్చి 164 మంది అభ్యర్థులు, ఇక్కడ 37 మంది అభ్యర్థులు, యువతలు నేను ఒక్కడనే. ఏంటి ఈ దురాఘాతాలు? ఏంటి డబ్బులు పంచటం ఏంటి? సిగ్గు లేదా మీకు? నెగ్గలేరా? మామూలుగా నెగ్గలేరా? అక్రమాలు చేస్తే కానీ ఇన్ని అక్రమాలు చేయాలా? న్యాయంగా అడిగి ఓటు వేయించుకోవడం తెలియదా మీకు? చాలా సిగ్గుపడుతున్నాను చంద్రబాబు నాయుడు గారు మీ వ్యవహారం. వెరీ షేమ్, చాలా చాలా.
టికెట్కి దీనికి సరిపోవాలి, టికెట్కి దీనికి సరిపోవాలి లిస్ట్ కానీ అది
ఉన్న దానికి నేను ఇదిగో ఇందులో ఉన్న కాడికి నేను ఇవ్వగలను, లిస్టులో లేని కాడికి నేను ఏమంటే ఆగండి, ఏమంటే 10 తలకాయలు లేవు కదా సార్, నా అవసరం లేదు నాకు.
ఎంత 250 ఐదా?
హైదరాబాద్ కదా. ఏమంటే ఆగండి, లిస్ట్ ఏం లేదు చూస్తాను. ఆయన పేరు, ఆయన వేరే పనిలో ఉన్నాడు ఆయన. ఎంతండి?
కింద కింద కింద.
కాదు, ఇలా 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 బూత్ దగ్గర ఇంత దారుణంగా టీడీపీ ఈ పెట్టి ఈ చేయడం, డైరెక్ట్ బూత్ దగ్గర శాంపిల్ బ్యాలెట్లు ఇవన్నీ చాలా అధికార దుర్వినియోగం జరుగుతున్నది.
శాంపుల్ బ్యాలెట్లు కూడా, శాంపుల్ బ్యాలెట్లు కూడా.
అందరూ ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఇంత ఇంత అధికార దుర్వినియోగం. మళ్ళీ వెంకటరాజు గారు టీడీపీ, ఇదిగో ఏ కరెక్ట్ కాదండి. ఇదేంటండి? ఇదేంటండి? ఇది చాలా దురదృష్టకరం. పోలీసులు దగ్గరుండి రిగ్గింగ్ చేస్తున్నారు.
ఎన్నో బుద్ధి సార్ ఇది ఇక్కడ.
ఇది కరెక్ట్ కాదండి. ఇది ఏమండి? ఇగో పోలీసులు పిల్లండి. ఏమండి, ఇది కరెక్ట్ కాదు. మేము రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నాం, వీడియో కూడా తీసుకున్నాం. ఏ పిలు పోలీసులు పిలు. ఇది కరెక్ట్ కాదండి.
లోన ఇద్దరు ఉంటే వెళ్ళిపోమంటున్నారు.
లోనకి ఎవరు పంపించరు సార్.
తోసేయడమే కావాలి. నిన్ను ఎవరు నుంచోమన్నాడు మధ్యలోనే?